Hi friends, welcome to Myra. శ్రావణ మేఘాలు పార్ట్ థర్టీ వన్. గత థర్టీయత్ ఎపిసోడ్లో చరణ్ దర్శి చాలా రొమాంటిక్గా ఉండటం మీరంతా హ్యాపీగా ఉన్నారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మంచి అప్డేట్లు కావాలంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సగంలో ఆపేశానని తిట్టుకుంటున్నారు కదూ, మరి మెల్లగా ఆ అప్డేట్ని కూడా హ్యాపీగా వినేయండి. మెల్లగా నెమలి కన్నుతో మృదువుగా మెడ చుట్టూ రాశాడు చరణ్. తెల్లగా మెరిసిపోతున్న వీపుని ముద్దాడాయి చరణ్ పెదవులు. చిత్రమైన పులకింత కలవరింతగా మారి ఆ అంటూ మోకాళ్ల మీద చేతులను తీసి వెనక్కి వాలింది అనుకోకుండానే దర్శి. ఆ తీరులో దర్శి మరింత సొగసుగా తన కోసం ఆహ్వానం పలుకుతున్నట్టుగా అనిపించింది చరణ్కి. థ్రెడ్స్ లేకపోవటంతో ఎప్పుడూ కనిపించని అందాలు అందంగా దర్శనమిచ్చాయి. అందమైన కంఠాన్ని అలవోకగా తాకిన మెత్తని ఎత్తులకు చేరింది నెమలికన్ను. అంతే, ఒక్కసారిగా జీతూ అంటూ వెనక్కి తిరిగి గాఢంగా కౌగిలించుకుంది దర్శి. ఏం చేస్తున్నావురా, ఎందుకిలా చంపుతున్నావు ఈరోజు నన్ను అంది మత్తుగా. ముందే తెలిసినట్టు సమ్మోహనంగా నవ్వాడు. బెట్లో విన్ అయ్యాను కదూ, నువ్వే ఏం కావాలన్నా ఇస్తానన్నావు కదా, కాబట్టి నేనే తీసుకుంటున్నా అని అడుగుతున్న దర్శి పెదవుల్ని అందుకున్నాడు చరణ్. ఇద్దరి మనసులు కోరికతో తనువుల దగ్గరతనం, పెదవుల సయ్యాట అంతకంతకు వేగం పెరిగి స్నేహం కుదిరి విడదీయలేని బంధంగా అనిపించి మరి కాస్త ముందుకెళ్తే ఏముందో అన్నట్టు నాలుకతో రహస్యాలు చెప్తూ మునిపంటితో పెదవుల పలకరింపులు వింటూ ఊపిరి తీసుకోవటానికే సుమా అంటూ విరామాన్ని ఇస్తూ విరామంలో ఆరామంగా నుదుటను ముద్దాడి కంటిరెప్పల చప్పుడు కూడా భరించలేనట్టు పెదవుల్ని అద్దాడు. తన కరుకు గడ్డంతో చెంపల మీద రాస్తూ చెవిలో లవ్ you Janu అన్నాడు. చరణ్ చూపిస్తున్న ప్రేమలో మునిగిపోయిన దర్శికి ఆ మాట మరింతగా కదిలించింది. ఒళ్ళంతా కమ్ముకుంటున్న ఆనందంలో దర్శి మరొక్కసారంటూ పెదవుల్ని అందించింది కావాలనే. ఇద్దరికీ ఈ ప్రపంచంతో సంబంధం లేనట్టుగా తమదైన లోకంలోకి వెళ్ళిపోతున్నారు. వెన్నెల వేడెక్కింది అక్కడ. మరింతగా తనలోకి అదుముకున్నాడు దర్శిని చరణ్. నుదుటి మీద ముద్దు నెలవంకయింది. కంటి మీద ముద్దు కమ్మని కలయింది. బుగ్గ మీద ముద్దు బుద్ధిగా ఉండనివ్వనంది. అదరం మీద ముద్దు అందంగా అమరింది. మెడ మీద ముద్దు మరింత ముందుకెళ్ళమంది. సొగసుల మీద ముద్దు సొంపుగా అమరింది. నడుం మీద పెట్టిన ముద్దు నువ్వు నాకే సొంతమంటూ అంది. సద్దు లేకుండా జరుగుతున్న సందడిలా ఉంది. ఇద్దరి మధ్య నిమిషాలు పాదరసంలా జారిపోతున్నాయి. ఎంత దగ్గరగా ఉన్నా కానీ ఇంకా ఏదో కావాలని ఉంది. ప్లీజ్ దర్శి ఒక్కసారి అన్నాడు గారంగా ఆమె వైపు చూస్తూ. చరణ్ చూపు ఎక్కడుందో గమనించిన దర్శి సిగ్గుతో తల వంచుకుంది.
మదనుడు పగపట్టేశాడన్నట్టు అప్పుడే చరణ్ ఫోను రింగ్ అయింది గట్టిగా. ఒక్క క్షణం ఇద్దరూ ఈ లోకంలోకి వచ్చినట్టుగా ఉలిక్కి పడ్డారు. మరొక్కసారి రింగ్ విని దర్శి తనని తాను చూసుకుని వెంటనే బెడ్ దిగిపోయింది సిగ్గుపడి. ఫోన్ లిఫ్ట్ చేసి వెళ్ళిపోతున్న దర్శి చేయి పట్టుకున్నాడు. ప్లీజ్ వెళ్ళొద్దంటూ కళ్ళతోనే సైగ చేశాడు చరణ్. ఇద్దరి మధ్య రొమాన్స్ని గుర్తు చేసుకుని దర్శి అయితే ఎంతో మొహమాటంగా ఫీల్ అయింది. కాసేపు ఉంటే ఇద్దరం డాక్టర్స్ అన్న విషయం కూడా మర్చిపోయి మామూలు ఆడపిల్లల ఎంతలా చరణ్తో నేను కలిసిపోయాను, అందుకేనేమో ప్రేమలో పడ్డవారికి సమయం సందర్భం తెలియదని అంటారు చాలామంది. అయ్యో కాసేపు ఉంటే ఏమయ్యేదో కదా అని అనుకుంటూ ఉంది దర్శి. ప్లీజ్ దర్శి ఒక్కసారి అని చరణ్ అంటుంటే చరణ్ చూపు గమనించిన దర్శికి మళ్ళీ ఆ మాట గుర్తొచ్చి సిగ్గుతో తలదించుకుంది. నిశ్శబ్దంలో మోహంలో ఉన్న ఇద్దరికి ఫోన్ రింగ్ ఒక్కసారిగా ఈ లోకంలోకి తీసుకువచ్చి తుళ్ళిపడి దూరం జరిగారు. వెళ్ళొద్దంటూ చెయ్యి పట్టుకుని ఫోన్ లిఫ్ట్ చేశాడు చరణ్. పెళ్ళికొడుకు తండ్రికి హెల్త్ బాగాలేదని, హార్ట్ స్ట్రోక్ వచ్చిందని పాటియాలాలో డాక్టరు ఫోన్ చేయడంతో మెడికల్గా ఎటువంటి హెల్ప్ లేకపోవడంతో అంతా కంగారు పడుతున్నారా, నాకేం చేయాలో తెలియడం లేదు, ఎవరూ తెలియదు నువ్వు తప్ప, ఇక్కడికి తీసుకురావటానికి కూడా అతని పరిస్థితి ఏమీ బాగాలేదట, ఈ టైంలో చెల్లెలు పెళ్ళి ఆగిపోతుందేమోనని అమ్మా నాన్న కంగారు పడుతున్నారా, నీకు అభ్యంతరం లేకపోతే మనిద్దరం పాటియాలా వెళదాం అన్నాడు మాన్ అటువైపు నుంచి. మెడికల్ హెల్ప్ అనగానే చరణ్లో డాక్టర్ మేలుకున్నాడు. తప్పకుండా నేను బయలుదేరుతానురా, ఎప్పుడు బయలుదేరుతున్నాం మనం అని అడిగాడు చరణ్. ఎప్పుడో కాదురా, ఇప్పుడే, ఇప్పుడు బయలుదేరితే పొద్దున్న పెళ్లి టైంకి వచ్చేద్దాం అన్నాడు మాన్. సరే అయితే నేను వస్తున్నా, నువ్వు బయటికి రా అన్నాడు. విషయం అర్థమైన దర్శి లేచి ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుని చరణ్ దగ్గరికి వచ్చింది. చరణ్ దర్శిని దగ్గరికి తీసుకుని సారీరా అంటూ ఏదో చెప్పబోయాడు. పర్వాలేదు జీతు, నాకు అర్థమైంది, మనం డాక్టర్స్, ఇలాంటి విషయాల్లో అందరికంటే ముందుండాలి, నువ్వు వెళ్ళిరా జీతు అంది దర్శి. ఇప్పుడు టైము వన్ అవుతుంది కదా, మార్నింగ్ సరికి వచ్చేస్తా దర్శి, వాళ్ళంతా ఇక్కడికి రావాలి కదా, నువ్వేం కంగారు పడకు, తిరిగి వచ్చాక ఈరోజు ఏదైతే సగంలో వదిలేశానో అది పూర్తి చేసేద్దాం అన్నాడు చెవిలో చిన్నగా. చీపో, నీకు అసలు సిగ్గే లేదు అంది దర్శి నవ్వుతూ. హ్యాపీగా పడుకో, ఫోన్కి ఛార్జింగ్ లేదు పెట్టు, ఎర్లీగా వచ్చేస్తా, రెడీ అయ్యి మాని ఇంటికి వెళదాం ఓకేనా, టేక్ కేర్ అంటూ చెంపను తట్టి ముద్దు చేస్తూ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్నవాడు మళ్ళీ ఒక్కసారికి వెనక్కి వచ్చి వెళ్ళానే లేదురా అన్నాడు. అయ్యో చరణ్ ప్లీజ్, రేపంతా మనం కలిసే ఉంటాము, ఇక మీదటంతా కలిసే ఉంటాం కదా, వెళ్ళిరా బాబు అంటూ రెండు చేతులతో చరణ్ని బట్టి దూరంగా తోసింది దర్శి. బయటకు వచ్చేసరికి కొద్దిగా మెడిసిన్స్ అవసరమైనవి తీసుకొని చరణ్ మాన్తో పాటుగా బైక్ మీద వెళ్ళిపోయాడు. కొద్దిసేపటి క్రితమే గుర్నీత్కి నిద్ర పట్టింది. కానీ బహదూర్ దర్శిని కొడుకు నుంచి ఎలా దూరం చెయ్యాలా అనే ఆలోచనలో అతనికి నిద్ర పట్టనే లేదు. చీకటిలో విండో దగ్గర నిలబడి ఆలోచిస్తున్నాడు. పడుకున్న భార్య వైపు చూశాడు. ఇంతలో మాన్ రావటం, అవతల వారికి ఏం బాగాలేదో ఎలా ఉందో చరణ్ అడగటం, మెడిసిన్స్ కోసం చరణ్ లోపలికి రావటం, ఇద్దరూ వెళ్ళిపోవటం అన్నీ బహదూర్కి వినపడ్డాయి, కనపడ్డాయి. తన ఆలోచనలకు చరణ్ ఒక రూపం ఇచ్చినట్టుగా అనిపించింది. తిరిగి మళ్ళీ చరణ్ వస్తాడేమో అని కొద్దిసేపు ఎదురుచూసి ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా మేడమెట్లు ఎక్కటం మొదలుపెట్టాడు బహదూర్. అప్పటి వరకు కలత నిద్రలో ఉన్న గుర్నీత్ పక్కన బహదూర్ లేకపోవటంతో భయంగా లేచి కూర్చుంది. కొడుకు బయటకు వెళ్ళటం ఆవిడకి తెలియలేదు. కానీ ఏదో భయంతో గుండె వేగంగా కొట్టుకుంది. వెంటనే మంచం దిగి ఎందుకైనా ఎటూ చూడకుండా మేడ మీదకే గబగబా వెళ్ళింది. ఎవరో డోరు కొట్టినట్టుగా అనిపించడంతో ముందు కాదేమో అనుకున్న దర్శి ఈసారి గట్టిగా వినిపించడంతో చరణ్ మళ్ళీ వచ్చాడా అని అనుకుంటూ తలుపు తీసింది. ఎదురుగా పెద్ద మీసాలతో గుమ్మానికి సరిపడా ఎత్తుగా ఉన్న బహదూర్ని చూసి ఉలిక్కిపడి గది మధ్య వరకు వచ్చి తలుపు తట్టారంటే ఈ ఇంటికి సంబంధించిన వారే అయ్యుంటారు కదా, ఇంతవరకు చూడనిది చరణ్ తండ్రిని మాత్రమే, బహుశా ఆయనే ఈయనేమో అని అనుకుంది. ఇంతలోనే గుర్నీత్ కూడా రావటంతో బహదూర్ నువ్వెందుకొచ్చావు అని గట్టిగా అరిచాడు. దర్శికి అర్థమైపోయింది అతను చరణ్ తండ్రని, ఏదో జరగబోతోందని అనిపించింది. చరణ్ సరైన టైంలో తన దగ్గర లేడు, తన విషయం ఇతనికి తెలుసా తెలియదా అని అనుకుంది దర్శి. నమస్తే అంకుల్ అంది కొద్దిగా తేరుకొని. నీ పేరేంటి అన్నాడు బహదూర్. మొదటిసారే ఏకవచనంతో పిలవటంతో దర్శికి ఏదోలా అనిపించింది. దర్శిని అంది మెల్లగా. అతని ఆహార్యం, గొంతు రెండూ భయం పెట్టేటట్టున్నాయి అని అనుకుంది. మెడికల్ క్యాంపుకి వచ్చిన వారందరూ వెళ్ళిపోయినా నువ్వెందుకు ఉండిపోయావు? చరణ్ని ప్రేమిస్తున్నావా? డైరెక్ట్గా విషయంలోకి వచ్చాడు బహదూర్. తెలుగులోనే మాట్లాడుతున్న భర్తని వింతగా చూసింది గుర్నీత్. బహదూర్ నాలుగైదు భాషలు ఈజీగా మాట్లాడగలడని, అందులో తెలుగు కూడా ఒకటని ఆవిడికి తెలియదు మరి. అసలు ఏ విషయం కూడా భర్తకు సంబంధించి గుర్నీత్కి పెద్దగా తెలియదు. అతనికి భార్య అంటే ఒక ఇంటికి ఆట వస్తువు లాంటిదని అర్థం. అతన్ని చూస్తుంటేనే మాట్లాడడానికి భయం వేసింది దర్శికి. చరణ్ మీద ప్రేమ ఉంటే భయాన్ని వదులుకోవాలని అర్థం చేసుకుంది దర్శి. అవునంకుల్, చరణ్ నేను ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలని అనుకుంటున్నాం. ఈ విషయం మీకు చెప్పాలనే చరణ్ నేను వెయిట్ చేస్తున్నాం. అందుకే అంతా వెళ్ళిపోయినా నేను ఉండిపోయాను. చరణ్ ఫ్రెండు మాన్తో కలిసి పాటియాలా వెళ్ళాడు అని చెప్తూ ఉండగానే, నా కొడుకు గురించి నాకు తెలుసు, నువ్వు చెప్పక్కర్లేదు, నీ గురించి చెప్పు అన్నాడు.
ఒకటే చెప్పింది దర్శి, నాకంటూ ఎవ్వరూ లేరు. చిన్నప్పుడే అమ్మా నాన్న చనిపోయారు. నన్ను పెంచి పెద్ద చేసిన అత్తయ్య మామయ్య కూడా లేరు అని చెప్తున్నంతలోనే, అంటే నువ్వు ఎవ్వరూ లేని అనాథవన్నమాట అన్నాడు. ఆ మాట ఎక్కడో చురుక్కుమంది దర్శికి. ఎప్పుడూ ఫ్రెండ్స్ మధ్య ఉండటంతో అలాంటి ఫీలింగ్ కలగనే లేదు. సరే చెప్తున్నా విను, ఇక్కడికి వచ్చాక చరణ్ ఏంటో, వాడి బలం ఏంటో, బలగం ఏంటో, ఈ కాందానికి ఎలాంటి కోడలు కావాలో అర్థమైందా నీకు? నీలాంటి ఎవ్వరూ లేని అనాథని కోడలుగా నేనైతే ఒప్పుకోను, ఎవరూ ఒప్పుకోరు. చరణ్ని వదిలి వెళ్ళిపోవాలంటే ఏం తీసుకుంటావు? నీకు జీవితానికి లోటు లేనంత, నువ్వు ఊహించలేనంత డబ్బు ఇస్తాను అన్నాడు బహదూర్ విషయం తేల్చేయాలన్నట్టు. దర్శికి తెలిసిపోయింది బహదూరు అంత తేలిగ్గా ఒప్పుకునేవాడు కాదని. చరణ్ అందుకో భయపడ్డానికి కారణం బహదూరేనేమో అని అనిపించింది. చేతులు కట్టుకొని ధీమాగా దర్శిలో ఏదో ధైర్యం వచ్చి చేరింది. బహదూర్ వైపే చూస్తూ అతనికి అర్థమయ్యేటట్టు చెప్పాలనుకుంది దర్శి. క్షమించండి అంకుల్, మీకు నచ్చకపోవటం వల్ల నా మాకొచ్చే నష్టం ఏం లేదు. చరణ్ ఇంత ఉన్నవాడని తెలియకముందే నేను ప్రేమించాను. నాకు ఎవరూ లేనిదాన్నని తెలిసే చరణ్ నన్ను ప్రేమించాడు. ప్రతిదీ డబ్బుతో కొలిచే మీకు ప్రేమ విలువ తెలియకపోవచ్చు, అయినా పర్వాలేదు. మీ డబ్బు గౌరవం ఇవేమీ మాకు అవసరం లేదు. మేమిద్దరం డాక్టర్స్, ఒకరికి ఒకరం చాలు. మా లైఫ్ మేము లీడ్ చేసుకోగలం అంది. చాలా కాన్ఫిడెంట్గా తన కళ్ళల్లోకి చూస్తూ చేతులు కట్టుకొని చెప్తున్న దర్శిని చూస్తుంటే ఇదంతా తన కొడుకు చరణ్ ఇచ్చిన హామీయే అని అనిపించింది బహదూర్కి. లోలోపల కొడుకు మీద కోపం కొండలా పెరిగిపోతుంది బహదూర్కి. ఇంతవరకు ఎవరూ తన ఎదురుగా గట్టిగా మాట్లాడింది లేదు. అది ఒక ఆడపిల్ల ఇలా తన ఎదురుగా నిలబడి మాట్లాడుతుంటే చెప్పలేనంత కోపం పెరిగిపోయింది బహదూర్లో. అతను ఎంతో జీవితాన్ని చూశాడు. ఏ టైంలో ఎవరిని ఎలా డీల్ చెయ్యాలో బాగా తెలుసు. డబ్బుకి లొంగలేదంటే సెంటిమెంట్కి లొంగుతుందేమో చూడాలి అనుకున్నాడు. నా కొడుకే నీకు డబ్బులిచ్చి వెళ్ళిపోమ్మన్నాడని చెప్తే నమ్ముతావా అన్నాడు. నమ్మలేను అన్నట్టు తల అడ్డంగా ఊపింది దర్శి. నమ్మద్దు అన్నట్టు తల అడ్డంగా వెనకవైపు ఉండి ఊపుతోంది గుర్నీత్. అస్సలు నమ్మను, చరణ్ అలాంటి వాడు కాదు అంది దర్శి గుర్నీత్ వైపు చూసి. అతని మాట పూర్తి కాకముందే బహదూర్ ఎదురుగా నిలబడి అలా మాటకు మాట సమాధానం చెప్తున్న దర్శికి గుండెల్లో అగ్నిపర్వతాలే బద్దలవుతున్నాయి. చరణ్కి దూరం అయిపోతానేమే అనే ఆలోచనే భరించలేకపోతోంది దర్శి. దర్శిని అలా చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది బహదూర్కి. సరే, నువ్వు ఈ ఇంటి కోడలుగా వస్తే ఇదిగో ఇది ఉందే మేరీ బీవీ గుర్నీత్ చనిపోతుంది అంటూ గుర్నీత్ని పట్టుకొని పొలానికి వేసే పురుగుల మందు గుర్నీత్ చేతిలో పెట్టాడు.
ఒక్క క్షణం దర్శికి ఏం చేయాలో అర్థం కాలేదు. అతను చెప్తున్నదేంటో కూడా పూర్తిగా బుర్రకు ఎక్కలేదు. గుర్నీతిలో కూడా ఒక్కసారి తెగింపు వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడే కథ మంచి రసకందాయంలో ఉంది కదా, మరి నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.